ఏమండి, నేను మిమ్మల్ని 2 క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
ఇక్కడ మగుణ్ణి పేరుతో పిలవరు. రేపు నువ్వు పెళ్ళయ్యాక వీర, రాఘవ, రెడ్డి అనుకో, అసహ్యంగా ఉంటది.
నా మొగుడు కదా.
అరే కాలేజ్ కాడికి పోతుందారా?
పెట్రోల్ లేదు.
అరే గిడికి పోతుందారా?
పెట్రోల్ లేదుగా.
అరే మా పోరి కలుద్దామంటుందిరా.
పెట్రోల్ లేదు అందులో.
అరే మీ నాయనకి యాక్సిడెంట్ అయిందిరా.
పెట్రోల్ లేదురా.
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ 50 రూపాయలు, డబల్ ఎగ్ దోశ 90 రూపాయలు.
ఇగో 50 తీసుకో, డబల్ ఎగ్ దోశ.
50 రూపాయలకు డబల్ ఎగ్ దోశ రాదు, 90 రూపాయలు కావాలి.
ఇక బట్టు నేను ఒక ఎగ్ తెచ్చుకున్నా.
ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
హలో అయ్యగారా మాట్లాడేది?
చెప్పమ్మా, నేనే మాట్లాడేది.
ఏం చేయాలి అయ్యగారు, ఎప్పటి చిప్ప ఏనుగులనే ఉంటుంది, ఇంట్లో బాధలు అసలు పోనే పోతలేవు, దీనికి ఏమైనా పరిష్కారం చెప్తారా అయ్యగారు?
మీరు వండిన ఆహారాన్ని ఏదన్నా మూగజీవికి పెట్టిన తర్వాత మీరు అప్పుడు తినండి అమ్మా, మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి.
నేను రోజు అట్లనే చేస్తాను అయ్యగారు, ముందు మా ఆయనకు పెట్టిన తర్వాతనే నేను తింటానా.
రోజు రోజుకి కరోనా పెరిగిపోతుంది.
మరి పెరగదేటండి, అది పుట్టి సంవత్సరం అవుతుంది కదా. ఏంటి మా నాన్నగారు మాట చెప్పారు.
ఏంటి?
తెలీదండి, మా అమ్మ చెవిలో చెప్పారు.
ఏంటి నువ్వు మ్యాచ్ కూడా చూస్తావేంటి?
చూస్తానండి, కోహ్లీ బాగా ఆడతాడు కదా.
అవును, విరాట్ చాలా బాగా ఆడతాడు.
విరాట్ గురించి నాకు తెలియదు కానీ కోహ్లీ చాలా బాగా ఆడతాడు.
అమ్మా ఆకలి అవుతుందమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా.
నా మొగణ్ణి వంట చేయమంటే చేయకుండానే ఊరికిపోయిండు. గా ముంగడ గల్లి పోయి అన్నం అడకరాపో, ఇద్దరం కలిసి తిందాం.
అవును, మబ్బులు ఎందుకు నల్లగా ఉంటాయి?
అవి ఎండలా తిరుగుతాయి కదండి.
జపాన్ వాళ్ళు అరటిపండు తినేసి తొక్కనేం చేస్తారో తెలుసా?
తెలీదండి.
పారేస్తారు. అవును, మీ తాతగారు ఎలా చనిపోయారు?
హార్ట్ అటాక్ వచ్చిందండి, నా వల్లే చనిపోయారు.
నీ వల్ల?
అవునండి, నా వల్లే. నా నెట్ బ్యాలెన్స్ అయిపోయింది, అతను చనిపోయారు.
నెట్ బ్యాలెన్స్ అయిపోయిందా?
యూట్యూబ్ లో చూస్తూ హార్ట్ ఆపరేషన్ చేశానండి, మధ్యలో నెట్ బ్యాలెన్స్ అయిపోయింది, అతను చనిపోయారు.
అన్నం పెట్టవా?
మన ఇంట్లో ఇంక 3 రోజులు వంట ఉండదండి.
ఏమైంది?
మా అక్క చచ్చిపోయిందండి.
మరి నాకు చెప్పలేదే.
ఇంటికి వస్తారు కదా అప్పుడు చెప్దామని.
రా మరి వెళ్దాం తొందరగా.
బా, అక్క అంటే ఆ అక్క కాదండి, సీరియల్లో అక్క.
సీరియల్ అక్క చనిపోతే సొంత అక్క చనిపోయినట్టు ఫీల్ అవుతావేటే?
నాకు అవన్నీ తెలీదండి, ఆవిడ నా అక్క. నేను 3 రోజులు వంట చేయను అంతే. మీరు వెళ్ళి హోటల్కి వెళ్ళి తింటారో పక్కింట్లో తెచ్చుకుంటారో నాకు అనవసరం. ఏంటి, డబ్బుతో మనం ఏదైనా కొనగలమా?
ఏదైనా కొనగలం.
అయితే 5 రూపాయల నోటుతోని 2000 నోటును కొనగలమా? అవును చెల్లి, మనకు ఆకలేసినప్పుడు మన కడుపులో ఎలకలు పరిగెడతాయి. మరి ఎలకలకు ఆకలేసినప్పుడు ఏం పరిగెడతాయి? అక్క ఉంటానైతే.
ఎవరితో మాట్లాడావు?
మా శ్యామలక్కతోనండి.
ఆవిడికి నీకు మాట్లాడలేవుగా.
వచ్చే వారంలోనే వాళ్ళ తమ్ముడు పెళ్ళుంది, మనల్ని భోజనాలు పిలుస్తుందేమో అని మాట్లాడుతున్నాను.
ఏం చేయాలమ్మా, కొత్త ఫోన్ కొన్నావా ఏంటి?
అవునన్నయ్య.
అబ్బో, కెమెరా క్లారిటీ ఎలా ఉంది ఏంటి?
చూపిస్తాను. ఏంటి, దేవుడు ప్రతి మనిషికి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా తెల్లంటికలు మాత్రం ఇస్తాడు.
ఏందే మాట మాటకు మర్రబడతావు? నా లోపటున్న జంతువు నిద్రలేపకు చెప్తానా?
లేవని ఇంకా పిల్లికి ఎవడు భయపడతాడు?
వసే, ఆఫీస్కి వెళ్తున్నట్టు లేదే, అడుక్కోవడానికి వెళ్తున్నట్టుందే.
మన ఎదురింట్లో కొత్తగా దిగినావిడా మీరు చాలా గ్లామర్గా ఉన్నారని చెప్పింది. నాకు ఆ మాట నచ్చలేదు. అందుకే మీరు ఆఫీస్కి ఇలాగే వెళ్ళాలి, ఇలాగే రావాలి.
హలో, ఎక్కడున్నావు?
నా కాలుకు ముళ్ళిరిగిందే.
అయితే ఇప్పుడు ఏమైంది మరి?
నువ్వు జీలకర్ర డబ్బాలు దాచిపెట్టిన 500 రూపాయలు పట్టుకొని హాస్పిటల్కి వచ్చిన. నా ఒళ్ళు మంచిగానే అయిందే, కానీ ఇంకా ముళ్ళు రాలేదే.
నువ్వు ఇంటికైతే రా తాత, నీకు జీడిగింజ సురుకును ఉప్పు సురుకు పెడతా. నీ ముళ్ళత్తది, నీ ఒళ్ళు.
ఏంది టమాటా కూర గిట్లన్నాయే వండుడు?
నువ్వు నెలకని సంపాదిస్తున్నావు?
కూర మస్తు అయింది, రేపు కూడా టమాటా కూర వండు.
పెళ్లి బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
అవును, పెళ్లి కొడుకు నీ ఫ్రెండే, పెళ్లి కూతురు నీ ఫ్రెండే. పెళ్లి కొడుకు ఏం గిఫ్ట్ ఇచ్చావు, పెళ్లి కూతురికి ఏం గిఫ్ట్ ఇచ్చావు?
పెళ్లి కొడుక్కి టీవీ ఇచ్చానండి, పెళ్లి కూతురికి రిమోట్ ఇచ్చాను.
ఏండి, ఇక మీదట మన ఆరోగ్యాన్ని మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలండి.
అవునా? దేనికి?
ఇక మీదట వచ్చే డాక్టర్లందరూ ఆన్లైన్లో చదువుకున్నోళ్ళే వస్తారు కదండి.